హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel V S History Buzz. ఈరోజు వీడియోలో హైదరాబాద్లో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయం చరిత్ర పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ప్రసిద్ధి చెందిన శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం ఉంది. పెద్దమ్మ అనే పదం పెద్ద మరియు అమ్మ అనే రెండు పదాల కలయికగా ఏర్పడింది. దీని అర్థం తల్లుల తల్లి లేదా సర్వోన్నత తల్లి అని భావించబడుతుంది. ఈ దేవాలయం సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం స్థాపించబడింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో రాజగోపురం నిర్మాణం ద్వారా ఆలయం విశేషంగా విస్తరించబడింది. ప్రతి సంవత్సరం బోనాల పండుగ సమయంలో పెద్దమ్మ తల్లి దేవాలయం ప్రత్యేకంగా అలంకరించబడుతుంది. ఈ సమయంలో వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి తరలివస్తారు. దసరా, నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు.
ఇది భక్తులలో విశేష భక్తి ఆనందాన్ని కలుగజేస్తుంది. ఆలయ సమయాలు సోమవారం నుండి శనివారం వరకు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటాయి. ఆదివారం రోజున ఆలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ యాభై ఐదు వద్ద ఉంది. ఇది హైదరాబాద్ నగరంలో సులభంగా చేరుకోవచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి సుమారు పదమూడు కిలోమీటర్లు, మహాత్మా గాంధీ బస్ స్టేషన్ నుండి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం భక్తులకు విశేషమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందజేస్తుంది మరియు నగరంలోని ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.